సరే, ఏదైనా డైలాగ్ చెప్పు. ఇంత medipally star కదా, అందరికీ అర్థమయ్యేటట్టు ఒక మంచి డైలాగ్ చెప్పు.
ఈ డైలాగ్ అంటే నమస్తే దోస్తులు, తెలుసుగా నేను మీ medipally star Instagram medipally star అంటే ఇన్స్టా హీరో అంటే ఇన్స్టా కోసం తగ్గేది నా ఏడికైతే ఆడికి ఉంటా మరి
ఏడ వరకు? మేడిపల్లి వరకా?
ఏడికైతే ఆడికి.
ఆ. దేని వరకు తగ్గవు అంటే వాళ్ళు ఎన్ని కామెంట్లు పెడితే అన్ని కామెంట్లు ఎక్స్ట్రా నువ్వు పెడుతుంటావా?
అన్ని కామెంట్లు అంటే ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా అన్న, నువ్వు గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో 100K 200K 500K followers గిట్లున్నారు, కానీ మా మేడిపల్లిలో ఉన్నారు ఒకడికి 80K followers, వాడిని ఎవ్వరు గుర్తుపట్టరు.
ఉమ్. ఉమ్.
నన్ను ఎట్లా గుర్తుపట్టినారు? ఇది చేసిన ఎందుకు మంచిగా నేను ఫేమ్ అవుదామని నాకు ఆలోచన ఉండదు ఎవరికైనా.
ఉమ్.
బీసీ జనాలే నాకు రెచ్చగొట్టినారు, అన్న నువ్వు ఫేమస్ అయిపోయినావు, మాకు ఇవే వీడియోలు కావాలి, నీకు మంచిగా 25 కానీ మంచిగా మారుదాం తీగ రేపటి నుంచి అని మంచిగా పెట్టిన
ఉమ్. <laughs> అంటే డిసెంబర్ 31 నుండి అనుకున్నాం మారుతానని, మరి ఫస్ట్కి వచ్చేసరికి 1వ తేదీ వచ్చేసరికి మళ్ళీ
మారుదాం అనుకున్నా. ఏంటి ఏ సరే మంచి మంచి ఆ రోజు మొత్తం మంచి 2 రోజుల నుంచి మంచి వీడియోలు చేసిన.
ఆ.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి, మంచిగా ఎంజాయ్ చేసుకొని తాగండి, మంచిగా సేఫ్గా బండి నడపండి, హెల్మెట్ పెట్టుకోండి, మీరు నైట్ పోయినప్పుడు మళ్ళీ పొద్దున పూట ఇంటికి బయలుదేరండి, నైట్ పూట యాక్సిడెంట్లు అయితే అవుతుంది అన్న.
ఉమ్.
31st big fan అన్న, హెల్మెట్ పోలీసు వాళ్ళు ఇటు మెచ్చుకుంటారు.
ఉమ్.
అవి హెల్మెట్ ఏదైనా ఎత్తికి పెట్టుకోండి బాబు, నాకు 2 హెల్మెట్లు ఇప్పిస్తా, వెనుక మీ దోస్తు పెట్టుకో, ట్రాఫిక్ సార్ పట్టుకున్నప్పుడు మీ హెల్మెట్ ఏదైనా రాస్తారు, అప్పుడు సకా ఏదైనా నాకు మెచ్చుకున్నారు పోలీసు వాళ్ళు ఇట్లా.
ఉమ్.
అరే ఏం సార్ నేను తప్పు చేసి హెల్మెట్ పెట్టుకున్నారు బాబు అంటే నా మెసేజ్లు చాలా ఉన్నాయి అన్న. మెసేజ్లు
ఉమ్. నువ్వు హెల్మెట్ వాడతావా?
హెల్మెట్ వాడుతా నేను, హెల్మెట్ బండి మీద పోయిన సేఫ్ హెల్మెట్
ఏ హెల్మెట్? బండి మీద సేఫ్ హెల్మెట్ వాడతావు, ఇంకేమైతే వాడవు.
వాడతా.
ఉమ్.
మనం ఏంటంటే వీడియోలో మట్టుకే మా లేడీస్తో డ్యాన్స్ ఆడుతాం, డ్యాన్స్ మట్టుకే అవి.
ఉమ్. ఉమ్.
తర్వాత అక్క చెల్లె వాళ్ళు
బట్ నువ్వు డ్యాన్స్ మట్టుగా అనుకున్నా, బట్ కొంతమంది చూసిన వాళ్ళు మాత్రం వేరేగా అనుకుంటారు కదా మరి.
వేరేగా ఎట్లా అంటే ఇప్పుడు వీడియోలో ఇప్పుడు సినిమా ఉన్నారు, సినిమా హీరోయిన్లు వాళ్ళు
సినిమాలతో ఎందుకు పోలుస్తావులే, వాళ్ళకి మీకు ఎందుకు పోలుస్తావా?
జబర్దస్త్ వాళ్ళు డ్యాన్స్ ఆడితేమో వాళ్ళని ఎవరు ఏమన్నారు.
ఉమ్.
ఇక మా సోటోళ్ళు జర ఇన్స్టాగ్రామ్లో కొంచెం శారీలు కట్టుకుని అవి కట్టుకునే ఇక వేరే డబల్ మీనింగ్ లెక్క చేస్తారు. ఇప్పుడు జబర్దస్త్ శారీస్ కట్టుకుని వాళ్ళని ఏమన్నారు, మేము కూడా సెలబ్రిటీ సోషల్ మీడియా అన్నప్పుడు మేము ఇప్పుడు అమ్మాయిలతో డ్యాన్స్ డ్యాన్స్ మట్టుకే అవి మేడిపల్లి అది అలానే అరే తూరే అనుకుంటాం, స్కిట్ మట్టుకు అంతే.
ఉమ్. ఉమ్. సోషల్ మీడియా స్టార్ అయితే నువ్వు.
సోషల్ మీడియా అంటే జనాలకి ఇప్పుడు అట్లా.
ఉమ్.
మొన్న ఇట్లా కండక్టరు టికెట్ గురించి ఆధార్ కార్డు చూపి అని పెట్టిండే ఇప్పుడు సారు రేవంత్ రెడ్డి పెడితే అది ఆమె ఏమంటుంది, నీకు ఫోటో వేరే ఉంది అది ఉంది అని ఉట్టినే కలెక్షన్ రానికి వీళ్ళకి ఆర్టిస్టులకి అది పద్ధతి కాదు కదా అది.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు అన్న ఓ అమ్మ ఏందమ్మా ఇది, ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం ఇప్పుడు ఎందుకు ఆధార్ కార్డు చూపితే ఫ్రీ టికెట్ అని పెట్టి తెలంగాణలో, అలాగే టికెట్ ఎట్లా కొట్టినా అనగానే నువ్వు అనగానే ఈ పక్కకున్న medipally star సోషల్ మీడియా అనగానే టికెట్ కొట్టి ఇచ్చేసింది ఆమె.
ఉమ్.
ఎందుకు నన్ను గుర్తింపలేదు, ఆమె నన్ను గుర్తుపట్టదు పెద్ద మనిషి లేడే.
ఉమ్.
ఈ పక్కన జనా పిల్లలు చెప్పినారు, ఎవరు కాలేజీ పిల్లలు,
అలా గుర్తొచ్చిందంటావు.
గుర్తొచ్చింది ఆయన medipally star మన వీడియో తీసి పెట్టిన అనుకో పబ్లిక్ వెళ్ళిపో సీఎం దాకా పోతుంది మన వీడియో.
సరే, మీరు ఎంతమంది? మీ పెళ్ళయిందా?
నాకు ఇప్పుడు ఇద్దరు చెల్లెలు. మ్యారేజ్ చేసుకోలే కొంచెం.
ఈ మ్యారేజ్ అంటే ఎలాగంటాను ఎలాగంటారు ఏంటి?
మ్యారేజ్ అంటే లవ్ చేసిన అప్పట్లో ఒక అమ్మాయిని 10thలో 2001 బ్యాచ్ నాది, 1-2.
ఆహా, అయ్యి medipally star love story చూడండి. చెప్పు.
అమ్మాయిని లవ్ చేసిన అమ్మాయి ఏమైంది అంటే ఇట్లనే మన ఇద్దరు పెళ్లి చేసుకునే మాకు 15 ఏళ్ళు నేనున్నా, 13 ఏళ్ళు ఆమె ఉంది.
ఉమ్, ఉమ్,
లేచిపోయి చేసుకుందాం అనుకున్నప్పుడు సీతాఫలం మండి ఉండే మేము, సీతాఫలం మండి అమరావతి స్కూల్, ఇక ఆమె గవర్నమెంట్ స్కూల్ ఉండే.
ఉమ్. ఎక్కడ? ఆ, ఆ, ఆ. ఉమ్,
ఇట్లనే లవ్ చేసుకున్నాం. అప్పుడు ఇక ఉంటుంది కదా మనకి, ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది ఇక ఓ స్టోరీ.
ఉమ్, అవును.
ఈ అమ్మాయి ఉండే మంచిగా అనిపించింది నాకు. ఇక మా అయ్య ఇక్కడ బేకరీలోకి ఆడికి తీసుకొని సినిమాకి సాంసంగ్ అప్పుడే నాకు బండి ఉండే యమహా బైక్.
ఉమ్,
పెట్రోల్ పంప్లో పని చేసినప్పుడు నాకు ఏడ పని చేసినా, అప్పుడు ప్రింటింగ్ ప్రెస్లో చేసిన, బుక్ షాప్లో చేసిన, ఏడ చేసినా నాకు జీతం ఇవ్వకపోయేది. అప్పుడు ఏంటంటే 100 రూపాయలు రావాలంటే గొప్ప అప్పట్లో 2003 బ్యాచ్ ఉన్నది.
ఉమ్, ఆ, ఉమ్,
ఇక అమ్మాయికి ఏం చేసి అప్పుడు పెట్రోల్ పంప్లో వేసిన, తార్నాక పెట్రోల్ పంప్లో హెల్పర్గా.
ఉమ్,
ఎంత అప్పుడు 800 600 జీతం ఇచ్చి, ఫస్ట్ జీతం అదే నాకు.
ఉమ్,
ఇక భత్త 30 రూపాయలు 50 రూపాయలు ఇచ్చేది. ఇవాళ పొద్దున డ్యూటీ 8 గంటలకు ఎక్కితే రేపు 8 గంటలకు దిగేది. ఒక రోజు మొత్తం హాలిడే ఉండేది. ఈ అమ్మాయికి నాకు ఇష్టపడి ఆమె చదువుకుంటుంది. అప్పుడు నేను 10th fail అయిపోయినా, ఆమె 8th 9th ఉండే. ఈ ఆమెకు బేకరీలో దింపించి అది చేసి ఇది చేసి మనం మ్యారేజ్ చేసుకుందాం మంచిగా అని అనుకున్నాం. మా అయ్య చూసిండు 2-3 సార్లు బస్సు నడిపేది, టూరిస్ట్ బస్సు.
ఉమ్, ఉమ్,
చూసి ఏం రా బాగా అనేసి కొట్టిండు. ఇక ఏ తండ్రి కానీ ఉంటుంది. ఇక నేను నా కోపం మీద మా అయ్య చూపించిన సంబంధాలు చాలా చేసుకోబెట్ట అది ఇది అని.
ఉమ్, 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 ఉమ్.
18 ఏళ్ళకే జల్లి చేస్తారు మా దాంట్లో.
ఓకే.
ఇక మా అయ్య మాట వినాక కోపం మీద నేనే ఆ అమ్మాయిని అలా తిట్టిండు. అప్పుడు వాళ్ళ ఇంటికి పోయి మా కొడుకు జోలికి వస్తుంది మీ బిడ్డకు చెప్పాది, నాకు కొట్టిండు వాళ్ళకి కొట్టిండు.
ఎవరు వాళ్ళయ్యే?
మా అయ్య అప్పుడు 6.2 హైట్ ఉంటాడు మా డాడీ.
మీ డాడీ కొట్టారా?
మా డాడీ వాళ్ళకి కొట్టిండు, మా కొడుకు చెడిపోతున్నాని.
ఆ,
ఒక్కొక్క ఏళ్ళు ఇంత దొడ్డు మా అయ్య అంటే భయం ఉండే అప్పుడు.
ఉమ్,
ఇక సరే అంటే వీడు పెళ్లి చేసుకొని ఎటు ఎట్లా బతాడు అది అని మా తండ్రి నా గురించి ఆలోచించాడు, ఏ తండ్రి అయినా ఆలోచిస్తాడు. అప్పుడు ఇక మాకు నాకు ఉడుకు రక్తము ఏమైంది ఇక సరే అని చెప్పి కొట్టేసినాక మా నాన్న సంబంధం చూసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మనసులో పెట్టుకొని నువ్వు నన్ను కొడతావా చేస్తావా, అమ్మాయిని పెళ్లి చేసుకున్నా చేయలే అని చెప్పి నేను పెళ్ళే చేసుకోను అని ఆ కోపం మీద చేసిండు. నాకు 28 29 ఏళ్ళు రాగానే సంబంధాలు చూసి మొదలుపెట్టిండు మా అయ్య.
ఉమ్,
ఇక అట్లే ఇట్లా నాకు కాలుకేస్తే మెడకేస్తే కాలుకుండే, మంచి అమ్మాయి కావాలి తెల్లగా ఉండాలి అట్లనే ఒక 2 సంవత్సరాలు చేసేసాను. 32 ఏజ్ రాగానే మా అమ్మ చూసింది, మా డాడీ ఎక్స్పైర్డ్ అయ్యిండు.
ఉమ్,
ఇక ఇప్పుడు బాధపడుతుంది, మా డాడీ మాట ఎందుకు వినలే, ఇంటే బాగుండు, నా పిల్లలు ఇట్లా చేతుకోవచ్చు అప్పుడు చేసుకుని ఉంటే.
ఉమ్,
కానీ నేను మనసులో కోపం మీద ఎవరి మీద, ఇప్పుడు నా మీద ఇప్పుడు కలుపు ఆకలి అయితే ఎవరికి నాకు ఇక నాకు ఏంటంటే ఇక మా నాన్న మీద కోపం మీదనే అట్లనే ఉండిపోయాను.
ఉమ్,
ఇక చెప్పినట్టు ఇంట ఇప్పుడు మంచి సంబంధాలు చూపించాడు, చేసుకోబెట్ట అది ఇది అని చెప్పి అట్లా ఇట్లా అంటే నేను చేసుకొని నువ్వే మనిషి అట్లా ఇట్లా అని అయినాక ఇక మా అమ్మ చూసి మొదలు పెడితే ఇక 35 ఏళ్ళు ఇప్పుడు 40 ఉన్నా ఒక మాట, ఇక భయమేముంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు మన ఏజ్కి ఓడి చేసుకుంటారు ఒక మాట.
ఉమ్, ఉమ్,
ఆ చిన్న ఒక ప్రేమ వల్ల జీవితం ఇట్లా అయిపోయింది.
ఆ అమ్మాయి చేసుకుందా?
అమ్మాయికి అయిపోయి పిల్లలు, ఆమెకి పిల్లలు అంటే ఇప్పుడు ఇంటర్ చదువుతున్నారు కొడుకులు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్.
వాళ్ళు బాగానే చేసుకోరు.
ఇక ఎటు పోయినారో ఏమో తెలియదు కానీ అట్లా ఇద్దరిని ప్రేమించిన రెండు అట్లనే అయినాయి. ఒకటి 10thలో ఒకటి, కాలేజ్లో ఒకటి.
ఇద్దరిని రెండు.
సిన్సియర్లో వన్ అప్పట్లో. మా బ్యాచ్ అంటే 2000 బ్యాచ్ అంటే 2002 బ్యాచ్ అంటే నువ్వు అర్థం చేసుకో ఇక. అప్పుడు అమ్మాయి పక్క కూర్చోవాలంటే ఇట్లా భయం అది అప్పట్లో ఆ జనరేషన్లో. ప్రేమ అట్లా ఉండే అప్పుడు, ఏదో ప్రేమిస్తే సినిమా స్టోరీ లెక్కనే ఉండే, సిన్సియర్ లవ్ ఉండే. ఇక నేను ఆ కోపం మీద అట్లా చేసుకుంటే నా లైఫ్ ఇప్పుడు ఏముంటుంది అన్న, ఇప్పుడు ఇక అయిపోయే ఏజ్ అంటే ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి సంబంధాలని, మ్యారేజ్ అయ్యి విడాకులు ఇచ్చేసుడు, ఇక లోకం మీద అసలు పిల్లలు అదే అంటారు, కలిసి వచ్చే కాలం నడిచి వచ్చే కొడుకు పెళ్లి చేసుకోరా బయట, ఏం చేసుకోవాలరా భయ్ 40 ఏళ్ళకి, ఇక మా ఆటకు 10 ఏళ్ళు ఏం బతుకుతాం ఇక.
ఇప్పుడు ఎలాగోనే లవ్?
వస్తున్నాయి సమాధానం ఇస్తా అంటే నాకు ఊర్లో ఉంది ఆస్తి గీస్తి అన్నీ ఉన్నాయి. ఇక సరే నేను ఏదో నాకు నిద్ర పట్టక కొన్ని వీడియోలు ఇట్లా చేసుకునేది ఏదో టైంపాస్కి. ఇక నా లైఫ్ ఇట్లా ఖరాబ్ అయిపోయింది. ఈ కొడుకులు నా ఎంబడి పడ్డారు కామెంట్లు, ఇక ఏది చేసినా ఇక బషీర్ మాస్టర్ ఒక గుర్తింపు ఇచ్చినారు medipally star.
<chuckles> కదా అనిపిస్తుందా పెళ్లి చేసుకోవాల్సింది, పెళ్లి చేసుకుంటే బాగున్ను?
పెళ్లి చేసుకోవాలంటే ఇప్పుడు ఎట్లా అంటే మన ఆర్ నారాయణ మూర్తి ఉండే అప్పట్లో, ఆయన సినిమాలు నాకు చాలా ఇష్టం. అప్పుడు ఆయన సినిమా మూవీ రిలీజ్ అయితే ఆర్ నారాయణ మూర్తి తెలుసు అన్న, ఎర్రజెండా మంచి మంచి సినిమాలు ఆయనే అప్పట్లో.
తెలుసు తెలుసు తెలుసు.
ఆయన సినిమాలు వస్తే ఊర్లలో ఎడ్ల బండ్లు కట్టుకుని ట్రాక్టర్లు కట్టుకుని పోయేటోళ్ళు. ఆయన ఒక రేంజ్ అప్పట్లో. ఆయనకి ఎన్ని పైసలు వచ్చినా ఇప్పుడు నాకు కలుస్తుంటాడు ఆర్ నారాయణమూర్తి, నడుచుకుంటే పోతాడు ఆల్ఫోటోలు కాడ ఆడాడ పబ్లిక్ జామ్గానే వెళ్ళిపోతాడు ఆట ఎక్కేసి. ఇక ఆయన సినిమాలు వచ్చినప్పుడల్లా కంపల్సరీ చూసేటోడు నేను ఆర్ నారాయణమూర్తి. ఇక ఇట్లా ఆయనకి మ్యారేజ్ చేసుకోక ఆయన ఇప్పట్లో బాధపడుతుండు. ఎన్ని పైసలు వచ్చినా ప్రజలకే మంచిది ఆయన. ఇప్పటికి ఆయన ఫుట్పాత్ మీద ఆర్ఎన్ఎం అనుకుంటాడు, ఏడ మన ఎల్బీ ప్రసాద్ గారు ఎక్కువ టచ్ అవుతాడు ఆర్ నారాయణమూర్తి. ఇప్పుడు నన్ను గుర్తుపడతాడు ఆర్ నారాయణమూర్తి. ఇక ఆయన లైఫ్ లేక నా లైఫ్ అట్లనే అయిపోయింది. ఇప్పుడు అలాంటే ఇక ఇప్పుడు ప్రభాస్ ఉన్నాడు ఒక మాట, ఇక గురించి అనొద్దు కానీ అన్న ఇట్లా ఇప్పుడు 43, 45 ఏళ్ళు ఉంటాడు. కానీ డబ్బుని ఏదైనా ఒక తోడు ఉండాలి ఎప్పటికైనా. మనం పెళ్ళి అనేది ఒక ఏజ్లో చేసుకోవాలి, 20, 25 ఏజ్లో అయినా చేసుకోవాలి. ఇప్పుడు చాలా మందికి అవుతలేవు అన్న పెళ్ళి, లేట్ చేసుకుంటారు లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే.
వాళ్ళందరితో మనకెందుకు కానీ ఇప్పుడు నీ వరకు చూసుకుంటే <clears throat>
30 అంటే నేను ఒక మెసేజ్ ఇస్తున్నా, ఏందైనా చేసుకోవాలి, నా పరిస్థితి లెక్క కావద్దు. ఇప్పుడు 40 ఏళ్ళకి నేను పెళ్లి చేసుకుంటే ఎప్పుడు పిల్లలు అవుతారు, ఎప్పుడు పెద్దగా అవుతారు వాడు ఒక మాట వైపు. ఇప్పుడు వస్తే సంబంధాలు బెడుగు కేసులు అయ్యి అవి వదిలేసుకుని ఇటు గిలేసుకుని, నువ్వు ఫస్ట్ ముగ్గురిని వదిలేసి ఇంకా నన్ను వదిలేకుండా ఉంటా, చేసుకుంటా నేను. ఇప్పుడు మా ఆఫీస్కి పని చేసేటోళ్ళు ఉన్నారు చాలామంది, వాళ్ళు వీళ్ళు, నేను చేసుకుంటే మేడిపల్లి అది అంటారు చాలామంది. నువ్వు ఫస్ట్ మొగుడు ఇంత సాంప్రదాయంగా మంచి పెళ్లి చేసి నీకు అది చేసి ఒక కొడుకో బిడ్డ పుట్టినాక నువ్వు మొగుడినే వదిలేసి ఇంకా నన్ను వదిలేకుండా ఉంటా. ఇక అయిపోయిన జీవితం అయిపోయింది.
<chuckles>
కానీ ఏంటంటే ఒక పబ్లిక్ ఏం చెప్తున్నా అంటే చేసుకోవాలి ఒక ఏజ్లో ఉన్నప్పుడు ఈ లవ్ మ్యారేజ్ గిరి మ్యారేజ్ చేసుకోకండి, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన మాటనే వింటారన్న.
నువ్వు చెప్తే ఎవడన్నా ఎంతడా? ఎవడన్నా ఎంతడా?
ఇప్పుడు మీరు ఇట్లా యూట్యూబ్లో పెడతారు కదా, ఇసోటి చూపియ్యరు, చాలా మంది కట్ చేసేస్తారు. ఎప్పుడు ఈ బీసీ పెట్టుకుని అవే చూపిస్తారు. ఇక ఏమైతే ఇంకా బ్యాడ్ అయిపోతున్నాయి. medipally star చాలా ఇంటర్వ్యూలు ఇచ్చిన, ఏ ఇంటర్వ్యూలు ఇచ్చినా ఈ బీసీసీఐ ఇసోటిగా చూపిస్తారని నేను ఒక మెసేజ్ ఇచ్చేటి చూపారు. ఇప్పుడు యూత్ పోరగాళ్ళు చాలా మంది ఇప్పుడు లవ్ చేస్తారు.
కాదు, ఇప్పుడు నువ్వు చూసుకుని నీతో పాటు
హిట్ TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainement పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainement కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.